Hello everyone, welcome back to our channel. మీ అందరికైతే హ్యాపీ సంక్రాంతి. ఈరోజు సంక్రాంతి కదా, ఒక చిన్న వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మార్నింగే మేము ఇలా ఫ్రెష్ అప్ అయ్యి అయితే టెంపుల్కి అయితే బయలుదేరాము. ఈరోజు సంక్రాంతి కదా. ఆ టెంపుల్ ఏంటంటే nimishambika టెంపుల్ అండి. చాలా చాలా పవర్ఫుల్ టెంపుల్. నేను చాలాసార్లు విన్నాను, కానీ ఎప్పుడు మాకు అసలు కుదరలేదు. అసలు సడన్గా అలా డిసైడ్ అయ్యి అలా వెళ్ళాల్సి వచ్చింది. ఒక్కోసారి ఈ టెంపుల్కి వెళ్దామని ఎన్నోసార్లు ప్లాన్ చేసుకుంటాం, కానీ వెళ్ళలేకపోతాము. కొన్ని టెంపుల్స్ ఇట్లా అనుకోగానే అమ్మవారి దర్శనము, ఆ పిలుపు అనేది మనకు వస్తుందేమో అని అనుకుంటాను. అలా అమ్మవారి గుడికైతే మేము వెళ్ళామండి. ఇది బోడుప్పల్లో ఉంటుంది, హైదరాబాద్లో. నిమిషాంబిక టెంపుల్స్ అనేది మన దేశంలో చాలా తక్కువ టెంపుల్స్ ఉన్నాయండి. చాలా పవర్ఫుల్ టెంపుల్. అమ్మవారి పేరే నిమిషాంబిక. అంటే మనకు ఎంత కష్టతరమైన కోరికలైనా కానీ ఇరవై ఒక్క సెకండ్లో అయినా, ఇరవై ఒక్క నిమిషంలో అయినా, ఇరవై ఒక్క రోజుల్లో అయినా నిమిషంలో ఇలా కోరుకుంటే అలా తీర్చేస్తుంది అని చాలా నమ్మకంతో బోడుప్పల్లో అయితే చాలా ఫేమస్ ఫేమస్ తోటి అయితే ఈ టెంపుల్ ఉంది. నేను చాలాసార్లు యూట్యూబ్లో అందరి చెప్పే చెప్పేటప్పుడు వినేదాన్ని, కానీ నిజంగా ఈరోజు అమ్మవారి కృప వల్ల దర్శన భాగ్యం అయితే నాకు కలిగింది. నేను ఫస్ట్ టైమే ఈరోజే వెళ్ళాను, అందుకే మీతో ఇది షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. ఇక్కడ nimishambika టెంపుల్ దగ్గరనే మనకు పోచమ్మ తల్లి టెంపుల్, నాగదేవతల టెంపుల్ పక్కనే ఉంటాయండి. మనం ఇక్కడ కొబ్బరికాయ తీసుకున్న వెంటనే బయటనే కొట్టుకొని అమ్మవారి గుడికి అయితే వెళ్ళాలి. ఇక్కడ పూజ సామాన్ అన్నీ మనకు దొరుకుతాయి. ఇక్కడ చూశారు కదండి, ఇది కుబేర కుంకుమ. మొన్నటి వరకు చాలా చాలా న్యూస్లో వచ్చింది. మనకి ఎక్కడైనా దొరుకుతాయండి టెంపుల్స్లలో. ఇలా మేము కొబ్బరికాయ కొట్టుకొని లోపలికైతే ప్రదక్షిణకైతే వెళ్ళాము. మనం టెంపుల్కి వెళ్ళగానే ధ్వజస్తంభము ఉంటుందండి. అక్కడ మనము మనస్ఫూర్తిగా అమ్మవారిని అయితే మనసులో ఒక నిమిషంలో కోరిక కోరుకొని అమ్మవారి చుట్టూ పదహారు ప్రదక్షిణలు అయితే చేయాలంటారు. ఇవి ఇక్కడ చూ చూశారు కదండి, వీళ్ళందరూ అసలు ప్రదక్షిణలు చేస్తారు. చాలా రష్ ఉంటుంది. మనకు లేడీస్ని లోపల నుంచి చేపిస్తారు, జెంట్స్ని బయట నుంచి అలా చేపిస్తారన్నమాట. మళ్ళా పదహారు మనం కోరుకున్న కోరిక అమ్మవారు ఒక నిమిషంలో తీర్చొచ్చు, ఇరవై ఒక్క సెకండ్లో తీర్చొచ్చు, ఇరవై ఒక్క మినిట్స్లో తీర్చొచ్చు, లేదు అంటే ఇరవై ఒక్క రోజుల్లో కూడా అమ్మవారు మన కోరికను తీరుస్తారు అనేది అయితే ఇక్కడ చాలా నమ్మకము. అలా కోరిక తీర్చి తీర్చిన తర్వాత మనము అమ్మవారి దగ్గరకు వచ్చి మళ్ళీ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలంటారు. ఇక్కడ అమ్మవారి స్థాపన అయితే చాలా పవర్ఫుల్ అంటారు. మనము చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు మనకు ఎదురుగానే వినాయకుడు వినాయకుడు గుడి కూడా ఉంటుందండి.
అక్కడ వినాయకుడిని దర్శనం చేసుకుంటూ దాని పక్కన సీతారాములు, మళ్ళీ సాయిబాబా, శివ శివుని టెంపుల్ ఇలా అన్నీ ఉంటాయి. మనము అలా ప్రదక్షిణనైతే చేసుకోవాల్సి వస్తుంది. నేను ఇక్కడ నా ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత ఇక్కడ నేను వెయిట్ చేస్తున్నాను. మా సారు రేయాన్షి ఇద్దరు ప్రదక్షిణలు చేస్తుండ్రు. ఎందుకంటే తనని పట్టుకొని చేస్తుండ్రు కాబట్టి వాళ్ళది కొంచెం లేట్గా అయింది. అలా ఇక్కడ మనకు వినాయకుని టెంపుల్ కూడా ఉంటుందండి. మనము కోరిక మనసులో కోరుకొని వినాయకుడిని చూసుకుంటూ అలా ప్రదక్షిణ చేయడమే అక్కడ చాలా పవర్ఫుల్ అట. చాలా బాగా అనిపించింది. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మరి ఇంకెందుకు ఆలస్యము, అమ్మవారి దర్శనం కోసమైతే ఇక్కడికి వచ్చి మనసులో కోరికనైతే కోరుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్.